Hi friends, welcome back to our channel. Me Satyam Oleti. చెప్పు పాప.
హాయ్.
హాయ్, హ్యాపీ సండే చెప్పు అందరికి.
Happy Sunday.
Camera angle చూసి చెప్పు.
Happy Sunday.
నువ్వు చెప్పవా? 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 చెప్పు.
Happy Sunday.
Sunday.
Happy Sunday.
ఏంటి అంకుల్, తీయండి, నాకు సైకిల్ రాదు, నా సైకిల్ రాదు అంకుల్, తీయండి గబగబా.
కుర్చీ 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 దొక్కితనా, కుర్చీ దొక్కితనా, కుర్చీ.
Hello, welcome.
Welcome back to my channel. ఇలా ఇలా.
ఎలా?
Hi friends, welcome back to our channel. Me Satyam Oleti YouTube channel. స్వాగతం, సుస్వాగతం. పడేసింది సైకిల్, సైకిల్ పడింది. ఇటురారా, ఇటురారా.
ట్యూషన్కి వచ్చాడు యూట్యూబ్ కాదు.
ఇటురారా. మన సబ్స్క్రైబర్లు అందరికి హాయ్ చెప్పిట్రా.
మా సబ్స్క్రైబర్స్
ఎవరు? ఇటురారా, ఇటురారా, ఇటురారా.
మా సబ్స్క్రైబర్స్ అందరికి బాయ్. మా సబ్స్క్రైబర్స్ అందరికి బాయ్.
సబ్స్క్రైబర్స్ అను. సబ్ స్కప్ కాదురా, స్కబ్.
కప్. సబ్.
అమ్మ, నాకు రాట్లా.
కప్.
స్కప్ కాదురా, సబ్స్క్రైబర్స్.
సబ్స్క్రైబర్స్.
అబ్బా, స్కప్ కాదురా, సబ్స్క్రైబర్.
సబ్స్క్రైబర్.
అమ్మో.
Welcome to channel. Uncle, uncle, uncle. ఇప్పుడు కాదు, ఇప్పుడు కొంచెంసేపు ఆగాక అందరూ ఆడుకుంటాం.
తొందర తొందర రండి. హాయ్ అండి, how are you? Welcome, welcome, welcome. ఎట్లా ఉన్నారు? ఆదివారం 5-6 గంటలకు లైవ్ ఎవ్రీ సండే. బాగున్నారు అందరూ? సండే బాగా ఎంజాయ్ చేశారండి. డబుల్ టచ్ ఇవ్వండి, వీడియోకి ఒక లైక్ వస్తుంది. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారని కామెంట్ చేయండి ప్లీజ్. మీ కామెంట్ చాలా విలువైంది. ప్లీజ్ కామెంట్ చేయండి ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారంది. హ్యాపీ సండే అండి, happy Sunday, happy Sunday. Welcome back to our channel.
హాయ్ అండి, welcome back to our channel. ఛానల్కి డబల్ టచ్ ఇవ్వండి, ప్యానల్కి లైక్ వస్తుంది. మీరు లైక్ చేస్తే వీడియో అనేకులకు షేర్ అయిద్ది, సపోర్టింగ్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి. ప్యానల్ని డబుల్ టచ్ ఇవ్వండి.
సమస్య నాకే.
లైక్ చేయండి, వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. సండే స్పెషల్ ఏంటండి ఇవాళ? నా వీడియో ఇప్పుడే కానీ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారంటే కామెంట్ చేయండి ప్లీజ్.
టీచర్స్ కాలనీలో పెట్టారంట.
హాయ్ అండి, welcome back to our channel. Me Satyam Oleti YouTube channel.
ఉందా?
Video ఎక్కడి నుంచి చూస్తున్నారన్న లైవ్ చేయండి, చాట్ చేయండి ప్లీజ్. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. సండే స్పెషల్ ఏంటి? ఆదివారం ఎంజాయ్ చేశారా బాగా? నేనైతే మస్తు ఎంజాయ్ చేశా.
ఇది కలర్.
వినాయక చవితి బాగా చేశారండి అందరూ.
సరేలే. తప్ప.
<laughs> Hi friends, welcome back to our channel. Me Satyam Oleti YouTube channel. నా ఛానల్ కానీ ఇప్పుడే కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ పేరు వచ్చేసి సత్యం ఓలేటి యూట్యూబ్ ఛానల్. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అందే కామెంట్ చేయండి ప్లీజ్. మీ పేరు కామెంట్ చేయండి. ఈరోజు ఆదివారం ఏం చేయించారు ఇంట్లో, సండే స్పెషల్ ఏంటి కామెంట్ చేయండి ప్లీజ్. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు వీడియో లైక్ చేస్తే అనేకులకు వీడియో షేర్ అయిద్ది. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. మీరు వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారు అందరూ కామెంట్ చేయండి. మీ సపోర్ట్ కోరుకుంటున్నాను. లైక్ చేయండి ప్లీజ్. డబల్ ప్యానల్ని డబల్ టచ్ చేస్తే వీడియో లైక్ వస్తుందండి. ప్లీజ్ లైక్ చేయండి. Hi friends, welcome back to our channel. Me Satyam Oleti YouTube channel. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. ఎలాగున్నారండి అందరూ బాగున్నారా? ఆదివారం బాగా ఎంజాయ్ చేశారండి. సండే స్పెషల్ ఏంటి ఇవాళ ఇంటికాడ? సండే ఏం చేయించారండి? ఏం వండిచ్చారు ఇంటికాడ సండే? మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అందరూ కామెంట్ చేయండి ప్లీజ్.
వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. మీరు లైక్ చేస్తే వీడియో అనేకులకు షేర్ వెళ్తుందండి. వీడియో ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారని కామెంట్ చేయండి. Hi friends, welcome back to our channel, me Satyam Oleti YouTube channel.
How are you? You are you? This girl name is Arabia.